ఆంధ్రప్రదేశ్లో ఏ ఎన్నికల్లోనైనా అధికార TDP పార్టీ నోట్ల కట్టలతోనే గెలవాలనుకుంటుంది. తాజాగా ఓటమి భయంతో జగన్ కంచుకోటలో TDP మరో పన్నాగం పన్నింది. కడప జిల్లా ప్రొద్దుటూరులో మున్సిపల్ చైర్మన్ ఎన్నికలు ఈ రోజు జరగాల్సి ఉంది. కానీ మెజార్టీ సభ్యులు ysrcp కి ఉండడం వల్ల ఎలాగైనా ysrcp గెలుస్తుందని, ఆ ఎన్నికలను ఎలాగైనా వాయిదా వేయించాలని అధికార పార్టీ నేతలు ఫర్నిచర్ను, కుర్చీలను ధ్వంసం చేశారు. నలభై స్థానాలు కలిగిన ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో ఇరవై ఆరు మంది కౌన్సిలర్ సభ్యులు YCP తరపున ఉన్నారు. దీంతో YCP విజయం దాదాపు ఖాయమైనట్లే. కానీ మంత్రి పదవి వరించిన ఆదినారాయణ రెడ్డి కడపలో TDP ఓటమి పాలు అవ్వకూడదని YCP కౌన్సిలర్ను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఏకంగా చైర్మన్ అభ్యర్థిని కూడా బెదిరించినట్లు తెలుస్తుంది. దీంతో TDP కౌన్సిలర్లు ఎలాగైనా ఎన్నికలు వాయిదా వేయించాలని మున్సిపల్ హాల్లోనే రణరంగం సృష్టించారు. ఇక TDP సభ్యులు అలా చేయడం వల్ల చేసేదేమీ లేక ఎన్నికలను రేపటికి వాయిదా వేశారు. ఇక రేపు ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ గెలవడం దాదాపు ఖాయమనే అంటున్నారు ysrcp శ్రేణులు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.